Praise the Lord, hallelujah. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని ధ్యానిద్దాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, వాక్యమయ్యున్న దేవా, పరిశుద్ధాత్మ దేవా, సంఘముల మధ్య సంచరించు ప్రభువా, నువ్వు అనుగ్రహించిన వాక్యాన్ని ధ్యానించబోచుండగా ఈ సంఘంతో నువ్వు ఉండమని, మరి విశేషంగా ఈ పని వారితో నువ్వే ఉండి నా ద్వారా అంతటితో నువ్వే మాట్లాడి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారం మాకు అనుగ్రహించమని, మా జీవితాలను నూతన పరచమని నా దేవుడు నా ప్రభువు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పోయిన వారము మనము మన అనుదిన జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తును మాత్రమే పోలి జీవించాలని ధ్యానించాము. మానవ శరీరము దాల్చి నజరేయుడైన యేసు నామమున భూమి మీద నివసించిన ప్రభువును మాత్రమే అనుసరించి జీవించాలని ధ్యానిద్దాము. ఆయన తప్ప ఈ భూమి మీద ఇంతవరకు పుట్టిన ఏ మనుష్యుడు కూడా అనుసరింపదగిన వ్యక్తి కాదని ధ్యానించాము. అయితే ఎందుకు మనము ప్రభువును పోలి జీవించాలి అని మీరు అడగవచ్చు. పోలి జీవిస్తే వచ్చే లాభం ఏమిటి? ప్రభువును పోలి జీవించకపోతే వచ్చే నష్టం ఏమిటని మీరు అడగవచ్చు. ఒకసారి దాని గురించి కూడా మనం తెలుసుకుందాము. ఒకసారి సృష్టి ఆదికెళ్దాము. సృష్టి జరిగినప్పుడు ఏమైందో ఒక్కసారి దాని గురించి మనము ముందుగా తెలుసుకుందాము. దేవుడు మనిషిని ఆది యందు సృష్టించినప్పుడు తన పోలికలో సృష్టించాడు. ఆది కాండము ఐదవ అధ్యాయము ఒకటో వచనం ఒకసారి మనము చదువుదాము. దేవుడు ఆదామును సృష్టించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను. దేవుడు ఆదామును తన పోలికలో చేసి ఆదామును ఏదెను తోటలో ఉంచి ఆదాముతో సహవాసము చేశాడు. ఆదాము హవ్వలతో ప్రత్యక్షంగా మాట్లాడాడు. ఇప్పుడు మనము ఒక మనిషి ఇంకొక మనిషితో మాట్లాడినట్లు దేవుడు మాట్లాడేవాడు. వారికి ఏమి కావాలో అన్ని సమకూర్చి సమృద్ధితో నింపాడు. రోగము లేదు, దుఃఖము లేదు, శ్రమలు లేవు, అలాంటి మాటలకు తావే లేదు ఆదాము హవ్వలు ఆది ఎంత సృష్టించినప్పుడు. కారణము, మనిషి దేవుడు ఒకే పోలికలో ఉన్నారు, ఒకే స్వభావంలో ఉన్నారు. కాబట్టి దేవుడు మనిషితో దేవుడు మనిషితో ఉంటున్నాడు, దేవుడు మనిషితో ఉంటున్నాడు. సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సమస్తాన్ని చేయగల దేవుడు, సృష్టికే కర్త అయిన, సృష్టికే మూలమైన దేవుడు మనిషితో ఉంటే మనిషికి ఏ కొదవైనా ఉంటుందా? సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సమస్తమును చేయగల దేవుడు సృష్టికే కర్త అయిన దేవుడు, సృష్టికే మూలమైన దేవుడు మనిషితో ఉంటే మనిషికి ఏమైనా కొదవ ఉంటుందా? అంత మాత్రమే కాకుండా మనము చూస్తే దేవుడు సృష్టిలోని సమస్త జీవరాశులను ఆదాము పాదాల దగ్గరకు తెచ్చాడు. జీవము గల ప్రతి దానిని ఆదాము పాదాల దగ్గర తెచ్చాడు. ఆదాము తన దగ్గరకు వచ్చిన ప్రతి జీవికి పేరు పెట్టాడు, నామకరణం చేశాడు. కుక్క, నక్క, మేక, గొర్రె, పులి, సింహము, అలా ప్రతి జీవి ఆదాము దగ్గరకు వచ్చి నిలబడింది. అంతవరకు వాటికి ఏ పేరు లేదు. ఆదాము ఆ జంతువులను చూసి తన మనసుకు నచ్చిన పేరు పెట్టాడు. కుక్కకు, నక్కకు, పులికి, సింహానికి ఎవరు పెట్టారు ఆ పేరు? ఆదాము పుట్టా పెట్టాడు. దేవుని పోలికలో సృష్టింపబడిన మనిషి అయిన ఆదాము వాటికి అన్నిటికి కూడా పేరు పెట్టాడు. ఒక విధంగా చెప్పాలంటే సమస్త భూజంతువులు, మనం అర్థం చేసుకో, సమస్త భూజంతువులు, పక్షులు ఆదాముకు లోబడుతున్నాయి, ఆదాముకు లోబడుతున్నాయి. సింహము, పులి కూడా ఆదాముకు లోబడుతున్నాయి. భయంకరమైన క్రూర జంతువులు కూడా ఆదాముకు లోబడుతున్నాయి. ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నాయి. సమస్త జీవరాశులపైన అధిపతిగా ఆదాము ఉంటున్నాడు. అవి అన్నీ అతనికి లోబడుతున్నాయి. ఏ సింహం ఇలా రా అంటూనే ఆదాము దగ్గరకు వచ్చి వినయంగా నిలబడుతుంది సింహం. అది ఆదాము యొక్క అధికారము. దో దేవుని పోలికలో సృష్టింపబడిన ఆదాము అధికారము, ఆదాము యొక్క ఆధిపత్యం. కాబట్టి మనము దేవుని పోలికలో ఉంటే జరిగేదేమిటి? దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన ప్రక్కన ఉంటాడు, మనతో సహవాసం చేస్తాడు, మనతో కలిసి ఉంటాడు. అప్పుడు ఏమవుతుందంటే ప్రతి విషయంలో మనకు సమృద్ధి, సంతోషము, సమాధానము, సంతృప్తి ఉంటుంది. కొరత అన్న పదాలకి తావు ఉండదు. తెలివికి, జ్ఞానానికి, వివేచనకు లోటు ఉండదు. భూమిలో ఉన్న సమస్తము మానవుని పాదాల క్రింద ఉన్నట్లే, సమస్త జీవరాశులు మానవుని పాదాల క్రింద ఉన్నట్లే. దేవుని పోలికలో ఉంటే మనము దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క మహిమలో కూడా మనము పాలు పొందుకుంటాము. దేవుని పోలికలో మనం ఉండకపోతే ఏమవుతుందో అది కూడా ఒక్కసారి మనము తెలుసుకుందాము. దేవుని పోలికలు కనుక మనం ఉండకపోతే మనము ఎప్పుడు ప్రయాసము, వేదన, శ్రమ, కష్టాలు, బాధలు, రోగాలు, దుఃఖము, కరవు, వరదలు, తుఫానులు, పలు రకమైన ఇబ్బందులన్నీ మనల్ని చుట్టుకుంటాయి. సంతృప్తి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. మనము చూసినట్లయితే ఆదాము అవ్వలు దేవుని పోలికలో నివసిస్తూ ఉన్నంత కాలం వారికి కష్టము, బాధ, శ్రమ అంటే ఏమిటో తెలియదు. ఒక్కసారి దేవుడు ఆదామును అవ్వను ఏదేను తోటలో నుండి వెళ్ళగొట్టినప్పుడు, దేవుని సహవాసం లేకుండా వారు జీవించినప్పుడు ఎలాంటి జీవితము పొందుకున్నారో ఒకసారి మనం చూస్తాము. అవ్వతో అన్నాడు దేవుడు, నీ ప్రయాసమును నీ గర్భవేదనను మిక్కిలి హెచ్చించెదను, నీ భర్త పట్ల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలును. స్త్రీ యొక్క జీవితాన్ని ప్రయాసమునకు, వేదనకు, భర్తకు లోబడే విధంగా, భర్తకు లోబడి జీవించే విధంగా శ్రమకు అప్పగించాడు. దేవుని ఏలుబడిలో ఉండే అవ్వ ఒక మనిషికి, ఒక మానవునికి, తన తోటి మానవునికి లోబడి జీవించే విధంగా, ఒక మగవాడు ఎట్లా చెప్తే అలా జీవించే విధంగా ఆమె స్థితిని మార్చాడు. ప్రయాసము, వేదన, బానిసత్వానికి అప్పగించాడు. అలాగే ఆదాము బ్రతుకు దినములన్నీ ప్రయాసంతో జీ జీవిస్తావని చెప్తాడు. ప్రయాసంతో భూమి యొక్క పంటను తింటావు, కష్టపడుతూ శ్రమ పడుతూ చెమట కార్చి పంటను తింటావు. కారణము, భూమి ఎప్పుడు కూడా నీకు శ్రేష్టమైన పంట ఇవ్వదు, ఎప్పుడు కూడా నీకు శ్రేష్టమైన పంట ఇవ్వదు. అది నీకు ముండ్ల తప్పలను గచ్చ పొదలను మొలపించును. కాబట్టి మంచి పంట కొరకు నువ్వు ప్రయాసపడాలి. ఎంతకాలము? చచ్చేంత వరకు. మట్టి నుండి తీయబడిన నీవు తిరిగి మట్టిలో కలిసిపోయేంత వరకు. ఒక విధంగా చెప్పాలంటే మనము అప్పుడప్పుడు మన జీవితాల గురించి చాలా కష్టాలు ఉన్నప్పుడు మనం అనుకుంటుంటాము, నా బ్రతుకు మన బ్రతుకు బస్ స్టాండ్ అయిపోయిందనో, బ్రతుకు రోడ్డున పడింది అనో. అదే జరిగింది ఆదాము హవ్వల విషయంలో. దేవుని పోలికలో సృష్టింపబడిన ఆది మానవుల విషయంలో. కారణము, వారు సాతాను పోలికలోనికి మారిపోయారు. వారు సాతాను పోలికలోనికి మారిపోయారు. సాతాను మాటకు విధేయత చూపించారు. సాతాను చెప్పిన మాటను విన్నారు. దేవుని యొక్క మాటకు వారు అవిధేయత చూపించారు. ఎప్పుడైతే దేవుని పోలికలో సృష్టింపబడిన మనిషి సాతాను పోలికలోనికి మారాడో, దేవుడు మనిషిని భూమి మీదికి త్రోసివేశాడు. దేవుని సహవాసం పోగొట్టుకున్నాడు. దేవుని చేత వెలివేయబడ్డాడు. నువ్వు నా పోలికలో ఉంటే నేను నీతో సహవాసం చేస్తాను, నీతో కలిసి నివసిస్తాను. నా అధికారంలో, నా జ్ఞానంలో, నా శక్తిలో, నా మహిమలో నిన్ను పాలి భాగస్థుని చేస్తాను. సంతోషము, సమాధానము, సమృద్ధి, సంతృప్తితో నిన్ను నింపుతాను. లేకుంటే లేకుంటే వేదనలు, శ్రమలు, బాధలు, ప్రయాసము, కఠినమైన ఇబ్బందులు, దుఃఖము, రోగాలు, చెప్పి నలభై కాని బాధలు. దేవుని పోలికలో సారీ దేవుని పోలికలో మనం ఉండకపోతే మనం పొందుకునే నష్టము ఇంత అని మనము చెప్పలేము. చెప్పలేనంత నష్టము మనము కలిగి జీవించవలసి వస్తుంది. ఒకసారి ఆదికాండం మూడవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు మనం చూస్తాం. ఒకసారి ఆదికాండము మూడవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలను మనము చూస్తాము.
మరియు ఒకసారి ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతో నేను బ్రతుకు దినములన్నీ దాని పంట తినవు తిందువు, అది ముండ్ల తొప్పలను గచ్చె పొదలు నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నువ్వు నేలకు తిరిగి చేరే వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఎలనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదువని చెప్పిన. దేవుని పోలికలో సృష్టింపబడిన మనిషి, దేవుని తోటలో దేవుని సహవాసంలో ఉంటున్న మనిషి ముండ్ల తొప్పలతో గచ్చ పొదలతో మట్టితో సహవాసం చేయవలసి వస్తుంది. దేవునితో సహవాసం కలిగి ఆయనతో సమానముగా సృష్టింపబడిన హవ్వ ఆదాముకు దేవుని సహవాసం కలిగి ఆదాముతో సమానంగా సృష్టింపబడిన హవ్వ ఆదాముకు లోబడి జీవింపవలసి వచ్చింది. దేవుని బదులు ఆదాము ఏలుబడిలోనికి వచ్చింది హవ్వ. దేవుని పోలికలో నుండి సాతాను పోలికలోనికి తమ్ము తాము మార్చుకున్నందుకు, సాతాను మాటకు లోబడినందుకు ఆదాము పొందుకున్న శాపము అది. పోనీ ఆదాము తర్వాత ఆదాము సంతానం ఏమైనా ప్రయత్నం చేశారా? ఏమిటి ఈ జీవితము, ఈ బాధలు, కష్టాలు, శ్రమలు? మనము తిరిగి దేవుని పోలికలోనికి మారుదాము, దేవుని సహవాసం పొందుకుందాము, తిరిగి సృష్టి ఆదిలో ఆదాము జీవించినట్లే దేవునితో సహవాసం కలిగి సంతోషము, సమాధానము, సమృద్ధి, సంతృప్తి గల జీవితం జీవిద్దామని అనుకున్నారా అంటే లేదు. ఏం చేశారు? సాతానుకు మరింత సాతాను మరింతగా హత్తుకున్నారు. సాతాను పోలికలోనికి మరింతగా మారడానికి ప్రయాసపడ్డారు. దేవుడు అంటే ఎవరు, దేవుని పోలిక అంటే ఏమిటి అన్న విషయాన్ని మరిచిపోయి సాతానుతో మమేకమైపోయారు. సాతాను అట్లా ఎట్లా చెప్తే అట్లా జీవించేవారుగా మారిపోయారు. దైవ దూషణ, విగ్రహారాధన, వ్యభిచారము, ఇష్టానుసారమైన శారీరక సంబంధాలు, అనైతిక జీవితము, దుష్టత్వము, అబద్ధాలు, కపటత్వము, క్రూరత్వము మొదలగు దుష్ట లక్షణాలతో నింపబడ్డారు. సంతోషము, సమాధానము, సమృద్ధి, సంతృప్తి కోల్పోయారు. మనిషి ఇంతగా పతనమై సాతాను బంధకాలలో చిక్కుకోబట్టే ప్రభుని యేసు క్రీస్తు వారు దేవుడై ఉండి, ఆయన దేవుడై ఉండి మనిషిగా భూమి మీద పుట్టవలసి వచ్చింది. మనిషి చేసిన పాపాలన్నిటికీ వెలగా తన ప్రాణాన్ని బలిగా అర్పించి మనిషిని దేవునితో సమాధానపరిచాడు, శా శాప విముక్తి కలిగించాడు, సాతాన్ని బంధాన్ని విడగొట్టాడు. అందుకే దేవుడు మనతో సహవాసము చేయడానికి ఎప్పుడైతే మనము ప్రభుని యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము దేవునితో సమాధానం పొందుకున్నాము. దేవుడు మనతో సహవాసము చేయడానికి మళ్ళీ ఇష్టపడుతున్నాడు. పరలోక రాజ్యపు ద్వారాలు మన కోసము తిరిగి తెరవబడ్డాయి. అందుకే మనము ఆదాము మొదట ఉన్న స్థితిలోనికి వెళ్ళడానికి ప్రయాసపడాలి. దేవుని పోలికలోనికి మారడానికి ప్రయాసపడాలి. ఈ అవకాశాన్ని మనము పోగొట్టుకోకూడదు. మనం ఏ పాటి వారం మనం ఏ పాటి వారమో నాసికా రంధ్రములలో ఊపిరిగల మనుష్యులము, దాటిపోయే నీట లాంటి వాళ్ళు మనము. దేవుడు ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇస్తూ ఉంటే దాన్ని మనము నిర్లక్ష్యము చేయడానికి మనము ఏ పాటి వారము? ఒక మూర్ఖుడు, ఒక బుద్ధిహీనుడే ఇలాంటి రక్షణను నిర్లక్ష్యం చేస్తాడు. అందుకే మొదటి అడుగుగా ఇక్కడున్న మనము ఇక్కడ ఉన్న మనము ఇంకా ప్రపంచంలో అనేక మంది ఈ వాక్యం వింటున్న ఇంకా కొందరు ప్రభువైన యేసు క్రీస్తు శిలువపై చిందించిన ఆ యొక్క రక్తాన్ని విశ్వసించి పాపములను ఒప్పుకొని, ఆ యొక్క పాపములను ఒప్పుకొని పాప క్షమాపణ పొందుకొని బాప్తిసం పొందుకున్నాము. మేము యేసు ప్రభువును అనుసరించే వారము, క్రిస్టియన్స్ అని మనము ప్రకటించుకున్నాము. శిలువ రక్తాన్ని విశ్వసించాము, ప్రభువు బోధనను విశ్వసించాము. కానీ ఇంకా ప్రభువు పోలికలోనికి మనము మారలేకపోతున్నాము. అదే స్వభావము, సాతాను స్వభావం, అదే అబద్ధాలు, అదే కపటత్వం, అదే వేషధారణ. ప్రభువు స్వభావాన్ని మనము ధరించుకోలేకపోతున్నాము. ప్రభు స్వభావంతో నింపబడలేకపోతున్నాము. ప్రభు తాను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు ప్రజలతో అంటున్న మాటలు ఏమిటో ఒక్కసారి మనం చదువుదాము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై రెండు చదువుదాము. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడు, సత్యము యందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యము లేదు, వాడు అబద్ధికుడు. తప్ స్వభావం అనుసరించి మాట్లాడును, వాడు అబద్ధికుడు, అబద్ధికులకు జనకుడై ఉన్నాడు. ఒకప్పుడు తండ్రిని దేవుడుగా కలిగి ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఇప్పుడు సాతానును తండ్రిగా కలిగి ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆ మాట చెబుతున్నారు ఈ యొక్క వాక్యములో. ప్రభువు స్వభావమైనటువంటి నిస్వార్థమైన ప్రేమ, ఓర్పు, కనికరము, జాలి, తగ్గింపు, క్షమాపణము, క్షమా గుణము మచ్చుకైనా ఉండడము లేదు.
స్వార్థము, స్వార్థంతో ఉంటున్నారు. స్వచ్ఛమైన మనస్సు ఉండడం లేదు. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించడం లేదు. ఇశ్రాయేలు ప్రజలు ధర్మశాస్త్రాన్ని తమకు అనువుగా మార్చుకొని సాతాను బోధలతో నింపబడి సాతాను స్వభావం కలిగి జీవిస్తున్నారు. అందుకే ప్రభు అంటున్నారు, మీరు అబద్ధికులు, మీ తండ్రి వచ్చేసేసి సాతాను అని. సో నిస్వార్థమైన ప్రేమను మనం పక్కన పెడతాము. మనలో ప్రేమలు ఉండడం లేదు, మనుషుల మధ్య ప్రేమలు ఉండడం లేదు, భార్య భర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, చివరకు తండ్రి పిల్లల మధ్య కూడా వ్యాపార సంబంధమైన ప్రేమలే ఉంటున్నాయి, ఇచ్చిపుచ్చుకునే ప్రేమలే ఉంటున్నాయి. ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు, పగతో నింపుకుంటున్నారు, మనస్సును పగతో నింపుకుంటున్నారు. ఒక్క అడుగు స్థలము కోసం కొట్టుకుంటున్నారు, ఒక అడుగు స్థలము కోసం మాటలు ఉండడం లేదు, ఒక అడుగు స్థలము కోసం కొన్నిసార్లు హత్యలు కూడా చేస్తున్నారు. అలాగే అక్కా చెల్లెల మధ్య మాటలు ఉండడం లేదు, అన్న తమ్ముల మధ్య మాటలు ఉండడం లేదు, భార్య భర్తల మధ్య మాటలు ఉండడం లేదు, తల్లిదండ్రులు పిల్లల మధ్య మాటలు ఉండడం లేదు. అనేక కుటుంబాలలో ఇది పరిపాటయింది. అనేక కుటుంబాలలో ఇలాంటి స్థితి ఉంటుంది. మాట పట్టింపు, నా గురించి ఇలా అన్నావు, అలాంటి వానితో అలాంటి వారితో నాకు ఏమి మాటలు, ఏం మాత్రము సహనము క్షమాగుణము ఉండడం లేదు. ఒకరిని చూచి ఓర్వలేకపోతున్నారు, ఒకరిని చూచి ఒకరు ఓర్వలేక కించపరుచుకుంటున్నారు, అవమానపరుచుకుంటున్నారు, విద్వేషాలు మరింతగా పెంచుకుంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మానవ సంబంధాలు దిగజారిపోయి ఉన్నాయి. ఇవన్నీ చేసేది ఎవరంటే క్రిస్టియన్స్గా పిలువబడుతున్న వారు. మేము యేసు ప్రభును వెంబడించే వారము. మా కోసం కలవరి సిలువల్లో తన ప్రాణాన్ని బలిగా అర్పించిన ఆ ప్రేమామయుణ్ణి మేము వెంబడించే వారం అంటున్నారు. కానీ ఆయన ప్రేమ మచ్చుక కూడా మనిషిలో ఉండడం లేదు. పాస్టర్ గారు కానీ దేవుని వాక్యం కానీ ప్రేమించండి, క్షమించండి, ఇది ప్రభు చెప్తున్న మాట అని అంటే మనసులో గొనుక్కుంటున్నారు విన్నవారు. పాస్టర్ గారు చాలా మంచి మంచి మాటలు చెప్తారు, మా ఇంటిలో ఉంటే తెలుస్తుంది ఎదురింటి వారు ప్రక్రింటి వారు ఎలాంటి వారు, ఎన్ని కుట్రలు పన్నుతున్నారో, ఎన్ని గొడవలు చేశారో, ఎంత అవమానపరిచారో, మాట్లాడితే బూతులు కయ్యమని లేస్తారు. ఈ మధ్య ఒక అతను అంటున్నాడు, రక్తము పంచుకొని పుట్టిన తన అన్న ఎంత మోసం చేశాడంటే దొంగగా మా తండ్రి దగ్గర నుంచి ఒక ఎకరం పొలము అమ్మించుకుని డబ్బులు తీసుకున్నాడు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, పచ్చి మోసగాడు, నేను వాణ్ణి ఎట్లా ప్రేమించేది అని. లోకమంతా ఇలాంటి మోసాలతో కుట్రలతో నింపబడి ఉంది. ప్రేమ అన్న మాటకు తావు ఉండటం లేదు. స్వార్థము, నేనే అన్నీ, అంతా నాకే. కొన్నిసార్లు కుటుంబంలో భార్యను, భర్తను, పిల్లలను కూడా వదిలేస్తున్నారు. అంతా అన్నీ నాకే అన్న విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి స్వభావంతో నింపబడిన మనిషి ఎట్లా ప్రభు పోలికలోనికి మారేది?
ఎట్లా మనము దేవునితో సహవాసము చేయగలము ఇలాంటి స్వభావంతో మనము పట్టబడి ఉంటే? ఇవన్నీ నేను క్రైస్తవుని గురించే చెప్తున్నాను, క్రైస్తవుడిగా పిలువబడుతున్న మనిషి గురించి చెప్తున్నాను. ఎలా మారేది? ఎవరు మారుస్తారు? దారి ఏది? దారి ఏది? దారి లేదు, దారి లేదు. మనిషి సాతాను ఆత్మతో నింపబడిన నాళ్ళు మనం ఇట్లాగే ఉంటాము. ఎన్నిసార్లు బాప్తిసం తీసుకున్నా, ఎన్నిసార్లు బైబిల్లో చదివినా, పూర్తి చేసినా, ఎన్ని చర్చిలు మారినా, ఎన్ని దేవుని వాక్యాలు ఉన్నా, ఎంతమంది పాస్టర్లతో ప్రార్థనలు చేయించుకున్నా, మనిషి ప్రభువు పోలికలోనికి మారాలంటే మనిషి ప్రభువు ఆత్మతో నింపబడాలి. అప్పుడే మనము దేవుని పోలికలోనికి మారగలము. ఒక్కసారి రెండవ కొరింథీ రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు నేను చదువుతాను, ఒక్కసారి వినండి. ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుతూ ప్రభువుకు ఆత్మ చేత ప్రభువుకు ఆత్మ చేత ఆ పోలికలోనే మార్చబడుతున్న వాక్యము చెప్తుంది. ప్రభువు ఆత్మ చేత ఎవరు నింపబడతారో వారు సాతాను నుంచి విడుదల పొందుకుంటారు. విడుదల పొందుకోవడమే కాకుండా మనిషిలో ఉన్న ఆ ప్రభువు ఆత్మ మనలను ప్రభు పోలికలోనికి మారుస్తాడు. మార్పు నెమ్మదిగా ఆ ప్రభువు ప్రభు మనలో ప్ర ప్రభు ఆత్మ మనలో ఉండి మనలను నెమ్మదిగా ఆయన పోలికలోనికి మారుస్తుంది. కాబట్టి క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ ప్రభు ఆత్మ పొందుకోవాలి. ప్రభు ఆత్మ లేకపోతే ఎప్పటికీ మనము ఆయన పోలికలోనికి మారలేము. మన చేత కాదు. మన ఎంత ప్రయత్నాలు చేసినా, ఎంత నిష్ఠగా, ఎంత భక్తిగా నువ్వు బ్రతకాలనుకున్నా మనము ఆయన పోలికలోనికి మారలేము. పరిశుద్ధాత్మ కొరకు మనము ప్రార్థించవలసి వారమైనే పరిశుద్ధాత్మ కొరకు మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నానని నేను మీకు ప్రభుపేట మనవి చేస్తున్నాను. పరిశుద్ధాత్మ నింపు దళ కోసము బహు ఆసక్తి కలిగి ప్రార్థన చేసి ప్రయాసపడాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నా. ఇది కేవలము దేవుడు ఇచ్చే వరము, పరిశుద్ధాత్మ వరము. అది దేవుడు ఇచ్చే వరము. పరిశుద్ధాత్మ మన మీద కుమ్మరించబడాలంటే అది ఒక వరము, అది దేవుడు ఇచ్చే వరము. మళ్ళీ మనం చెప్తున్నాను, నేను మళ్ళీ మళ్ళీ మీకు నేను చెప్తున్నాను, ప్రభు ఆత్మను మనం పొందుకోలేకపోతే మనం ఎన్నటికీ ప్రభు పోలికలోనికి మారలేము. మనము ప్రభుతో సహవాసము చేయలేము. మనలోని ప్రేమ లేనితనము, స్వార్థము, అసహనము, కోపము, అతిశయము, అజ్ఞానము, పగ, మాట పట్టింపులు ఇవి అన్నీ పోవాలంటే మనము దేవుని ఆత్మ చేత నింపబడాలి. దేవుని ఆత్మ చేత మనము నింపబడకపోతే మనము నామకార్థ క్రైస్తవులుగా పాటలు పాడుతూ హల్లెలూయా హల్లెలూయా అనుస్తూ ప్రైజ్ the lord అని గట్టిగా అరుస్తూ చక్కగా నెమ్మదిగా సాగుతాను ఉచ్చులోనికి, తర్వాత నరకంలోనికి మనము వెళతాము. కాబట్టి ప్రయాసపడవలసిందిగా మనవి చేస్తున్నాను. మనసు విప్పి మొర్ర పెట్టండి, ప్రభువా నీ ఆత్మతో నన్ను నింపు అని. ప్రభు ఎంతో కృపగల దేవుడు, ప్రాణాన్ని బలిగా అర్పించడానికి పరలోకం నుంచి దిగి వచ్చిన దేవుడు. అలాంటి కనికర సంపన్నుడు మనము మనసు పెట్టి ఆసక్తితో ప్రార్థిస్తే పరిశుద్ధాత్మను అనుగ్రహించకుండా ఉంటాడా? పరిశుద్ధాత్మతో నింపకుండా ఉంటాడా? తప్పకుండా నింపుతాడు. మనసు పెట్టి మొరపెట్టుదాము. అలయక అలయక సొలయక అడుగుదాము, పొందుకుందాము ప్రభు ఆత్మను. ప్రభులోనికి, ప్రభు యొక్క పోలికలోనికి మారదాము. తలలు వంచండి, కలిసి ప్రార్థిద్దాము. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మహాదేవా నాయన, నువ్వు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. అవును ప్రభువా, నీ ఆత్మ చేత నడిపింపబడకపోతే నా తండ్రి మేము ఎన్నటికీ ప్రభువా నీ పోలికల్లోనికి మేము మారలేము. అయ్యా కృప చూపమని వేడుకొని వచ్చున్నాము. ఆత్మను కుమ్మరించుము నా తండ్రి నాయన. పరిశుద్ధతలోంచి పరిశుద్ధత, పరిశుద్ధతలోంచి పరిశుద్ధతలోనికి మేము నూతన పరచబడినట్లయ్యా కృప చూపుమని నాయన. నీ ఆత్మతో నింపి మమ్మల్ని నడిపించమని అయ్యా. నీ పోలికలోనికి, నీ స్వభావంలోనికి నాయన మమ్మల్ని మార్చమని నాయన. నీకు మహిమరకంగా, నీకు సాక్షులుగా మేము లోకములో వర్ధిల్లున్నట్లు కృప చూపమని నా దేవుడు, నా ప్రభువు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.